Hi friends, welcome to my channel. ఇవాళ అయితే నేను దోసకాయ పచ్చడి చేద్దామని దోసకాయ అయితే ఒక దోసకాయ తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి వాటిని అయితే చిన్న ముక్కలుగా కడిగి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 2 రెబ్బల చింతపండు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి అందులో ఒక గిన్నె పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర, ఇంకా మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో అయితే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కారం మీకు ఎంత కారం కావాలో అంత కారం తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం దొడ్డుప్పు వేసాను. అలాగే అందులో వెల్లుల్లి, దోసకాయ ముక్కలు వేసి కలుపుకున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు పక్కన అయితే కొంచెం పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను. ఇవి కొంచెం మగ్గాలి. మగ్గినాక చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే దోసకాయ పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది. నేనైతే తాలింపు పెట్టుకొని కొంచెం గరమైనాక స్టవ్ ఆఫ్ చేయాలండి. ఫైనల్గా అయితే నేను కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇదైతే మేము మార్నింగ్ టిఫిన్కి చపాతీ కాంబినేషన్కి అయితే తినామండి. దీని రైస్లోకి ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe. Thank you for watching. Bye bye.